ఇప్పుడు దాకా మీరు పవన్ గారితో మాట్లాడారు, తర్వాత వారితో వినడం జరిగింది లైవ్ టాక్ బ్యాక్. ఎంత చక్కగా మాట్లాడారు వారు, వారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. వెంకట్ గారు, ఇప్పుడు మనం ప్రోగ్రాము ఆవిడ వారితో మాట్లాడదాం. మనం జొన్నలగడ్డ జ్యోతి గారితో మనం ఇద్దరికి మాట్లాడామండి మన రేడియోలోను. ఆవిడ ఏంటంటే వారు తెలుగు టీవీ ప్రోగ్రామ్స్ ఇస్తుంటారు. వారు ఈరోజు నవరాత్రి వారికి లైవ్ టీవీ ప్రోగ్రామ్ ఒకటి ఉండిందనమాట. సరే, మధ్యలో మన వెంకట్ గారు మాట్లాడి మనతో 10 నిమిషాలు ఈ నవరాత్రి గురించి చెప్పడానికి ఒప్పుకున్నారు. సో ఈ పాట ఒకటి పెడతాను. పాట పెట్టిన తర్వాత ఏంటంటే ఈ లోపల వారు రాగానే మనం ఈ పాట ఆపేస్తామండి.
పప్పు దప్పళ్ళం, పప్పు దప్పళ్ళం, అన్నం నెయ్యి వేడి అన్నం కాచిందెయ్యి, వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచిందెయ్యి, వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచిందెయ్యి, పప్పు దప్పళ్ళం కలిపి కొట్టడం భోజనం మన భోజనం. తల్లి తోడు పిల్ల మేక తల్లి తోడు పిల్ల మేక ఆలు మగలు అత్త కోడలు బాసు బంటూ ఒకటేనంటూ కలవడం భోజనం మన భోజనం. పసని సపని దాని మగ పద మప సగ మామ దమ మగరి పాడితే రంజనం జనరంజనం.
జ్యోతి గారు,
హలో,
జ్యోతి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ముందు ఒక విషయం ఏంటంటే మన వారం మీరు టీవీ స్టూడియో ముందు కూర్చుని మా గురించి వెయిట్ చేస్తున్నారు మీరు. నేనేంటంటే నాకు ఆ టైం ఒకటి తెలవలేదు, అద్దాలు లేక. ఈ రోజు కూడా అదే మర్చిపోయాను, అద్దాలు కూడా మర్చిపోయాను. మీరు నన్ను క్షమించాలి. ఏంటంటే దయచేసి నేను మిమ్మల్ని వెయిట్ చేపించి నేను మాట్లాడలేకపోయినందుకు మీరు హృదయపూర్వకంగా నన్ను క్షమించాలి. మీరు
అయ్యో, అదేం లేదండి.
ఈరోజు నవరాత్రులు అండి. మీరు ఎంత చక్కగా మీరు టీవీలో చెప్తారు, మా శ్రోతలకు కూడా ఏదో ఒక కార్యక్రమం మీద ఒక 20 నిమిషాలు చెప్పాలి మీరు, ఎందుకంటే అదొక శుభసూచకం అనమాట.
తప్పకుండానండి.
హలో,
మాట్లాడండి, మీరు లైవ్ లో ఉన్నారండి.
Okay okay. చక్కగా మన భక్త మహాశయులందరికీ కూడా దసరా నవరాత్రుల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా తల్లి యొక్క కృపా కటాక్షాలు అందరికీ దొరకాలని, ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొంది మనమందరము కూడా కృతార్థులం కావాలని మనసారా ఆ తల్లి యొక్క పాద పద్మాలని పట్టుకొని వేడుకుంటూ ఉన్నాను. మనము ఈ రోజు ఆ తల్లిని మన విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గమ్మని మనము లలితా త్రిపుర సుందరిగా మనము ఆరాధన చేస్తూ ఉన్నాము. నిజానికి ఈ నవరాత్రులలో ఉన్నది ఒకే తల్లి అయినప్పటికీ కూడా మనము వివిధ రూపాలలో ఆ తల్లిని ఆరాధన చేసుకుంటూ ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తూ ఉంటాము. నిజానికి ఈ రోజు ఆ తల్లిని మనము ఆరాధన చేసేటప్పుడు ఆ తల్లి యొక్క మోమును చూసినట్లయితేనే మనకి ఎంతో ఆనందం కలుగుతుంది. లలాటం లావణ్యం ద్యుతిమివలమాభాతి తవయ ద్వితీయం తన్మన్యే మకుట ఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాతు ద్వయమపి సంభూయ సమితః సుధాలేపస్యంతి రాకాహిమకరః అంటూ మనకి శంకర భగవత్పాదుల వారు ఆ తల్లి యొక్క మోము చంద్రబింబంలా ఉంటుందని, ఆ చంద్రబింబంలా ఉన్నటువంటి ఆ తల్లి యొక్క మోముని గురించి ఎంత చూసినా కూడా తనివి తీరినటువంటి ఆ సౌందర్యాన్ని గురించి మనకి తెలియచేశారు. కాబట్టి ఆ తల్లిని ఒక్కసారి ఆ సుందరమైనటువంటి స్వరూపాన్ని తల్లి మనము చూస్తూ అంటే నెమరు వేసుకుంటూ చక్కగా మనము ఈ నవరాత్రులలో ఆ తల్లి ఆరాధన గురించి మనం తెలుసుకుందాము. నిజానికి చూడండి, మనం సంవత్సరాన్ని రెండుగా విభజించినట్లయితే మనకి మొదలయ్యేది ఎక్కడ మొదలవుతుంది? చైత్రమాసం మనకి మొదలవుతుంది. చైత్రమాసంలో వచ్చేటటువంటి శుక్ల పక్షంలో వచ్చేటటువంటి పాడ్యమి తిథి నుంచి కూడా మనం ఏం చేస్తాము? అమ్మవారి యొక్క ఆరాధన చేస్తాము వసంత నవరాత్రులుగా. సరిగ్గా తిరిగి 6 నెలల తర్వాత కూడా మళ్ళీ ఆశ్వీజ మాసం సరిగ్గా 6 నెలలకి మొదలవుతుంది. మళ్ళీ అది కూడా శుక్లపక్ష పాడ్యమి నుంచి మనకి అమ్మవారి పూజలతోటే మొదలవుతూ ఉంటాయి. అంటే ఏంటి, ఏదైనా ఆరంభానికి ముందు ఆ తల్లి యొక్క ఆరాధన చేయాలి, అంతా శుభసూచకంగా ఉంటుంది అన్నది తెలియజేయడానికే మనము ఆ తల్లి యొక్క ఆరాధన చేస్తూ ఉంటాము. ఈ శరదృతువులో ఈ యొక్క ఆశ్వీజ మాసంలో మనము ఈ తల్లి ఆరాధన చేయటానికి కారణం ఏంటి? నిజానికి మనము మన ఋషులు ఇచ్చినటువంటి వాంగ్మయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే మనకి యముడి యొక్క కోరలు 2 కాలాలలో బయటికి వస్తూ ఉంటాయి. ఎప్పుడెప్పుడు వస్తాయి? ఒకటి వసంత ఋతువులో బయటికి వస్తుంది, ఇంకొకటి ఈ శరద్ ఋతువులో బయటికి వస్తుంది. అందుకనే చూడండి, అనేక రకాలైనటువంటి వ్యాధులు ఈ శరత్ ఋతువులో అంటే ఆశ్వీజ కార్తీక మాసాలలో, అలాగే వసంత ఋతువులో చైత్ర వైశాఖ మాసాలలో ఎక్కువగా ప్రబలుతూ ఉంటాయి. కారణం ఏంటి? వాతావరణంలో వచ్చేటటువంటి అనూహ్యమైనటువంటి మార్పులు. మొన్నటి వరకు వర్ష ఋతువుగా ఉన్నటువంటి ఋతువు నుంచి ఒక్కసారిగా మనము ఈ శరత్ ఋతువులోకి వచ్చేస్తామంటే వాతావరణం ఉన్నట్టుగా ఉన్నట్టుండి కొంచెం చల్లబడుతుంది. ఇలా వాతావరణ పరిస్థితుల్లో మార్పు వచ్చేసరికి ఏం జరుగుతుంది? అనేక రకాలైనటువంటి అంటువ్యాధులు ప్రబలుతాయి. వీటితో పాటు అనేక రకాలైనటువంటి పెను ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. అపార జన నష్టం జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటి? అపమృత్యు దోషానికి అందరూ కూడా గురి అవుతూ ఉంటారు. మరి ఆ తల్లి జగజ్జనని కాబట్టి నా బిడ్డల్ని నేను రక్షించుకోవాలి అని ఈ రెండు కాలాలలో మనల్ని మనం రక్షించుకోవడం కోసం ఆ తల్లి యొక్క ఆరాధనను పెట్టింది. మనం గమనించినట్లయితే ఇప్పుడు మనకి ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి అమ్మవారికి ఒక్కొక్క అవతారం వేస్తూ ఉంటారు. అలాగే మనకి శ్రీశైలంలో ఉన్నటువంటి భ్రమరాంబాదేవికి ఒక్కొక్క రకమైనటువంటి అవతారాలు వేస్తూ ఉంటారు. అంటే ఈ దేవాలయాలలో ఉన్నటువంటి అవతారాలలో ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి అన్నటువంటి సందేహం కలుగుతుంది. నిజానికి అప్పుడే ఏదో అమ్మవారికి పూజ చేద్దాము అని మొదలు పెట్టినటువంటి పిల్లలకి మరీ ఆసక్తిగా ఉంటుంది. మన పిల్లలే మనల్ని అడగవచ్చు, అమ్మ ఏంటమ్మా నవరాత్రులు ఒకటే కదా, మనం పూజిస్తుంది ఆ తల్లినే కదా, మరి ఎందుకు విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గకి ఒక రకమైనటువంటి అలంకారాలు, అలాగే శ్రీశైలంలో ఉన్నటువంటి భ్రమరాంబాదేవికి ఒక రకమైనటువంటి అలంకారాలు, అలాగే శృంగేరి పీఠంలో ఉన్నటువంటి అమ్మవారికి ఒక రకమైనటువంటి అలంకారాలు, ఇలా వేయటానికి కారణం ఏంటి అని మన పిల్లలే మనల్ని అడిగారనుకోండి, మనకి సమాధానం చెప్పేటటువంటి శక్తి ఉండాలి కదా. నిజానికి మనకు కూడా ఒక సందేహం కలుగుతుంది, అదే నిజమే కదా, పిల్లలు అడిగారని కాదు, వాళ్ళ ముందు బయటపడటం కాదు, కానీ నిజానికి మనకి కూడా సందేహం ఉండి తీరుతుంది. ఇలా వేరువేరుగా ఉండడానికి కారణం ఏంటి అంటే ఒక్కొక్క దేవాలయము ఒక్కొక్క ఆగమం ప్రకారం నిర్మించబడుతుంది. ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క రకమైనటువంటి శక్తి ఉపాసన ఉంటుంది. ఇంద్రకీలాద్రిపై దుర్గా తంత్రం ద్వారా వారు పూజలు నిర్వహిస్తారు. అలాగే శ్రీశైలంలో వారి ఆగమనం వేరే, వారు ఉపాసన చేసేటటువంటి శక్తి వేరే. అలాగే మనం శృంగేరి వారిని చూసుకున్నట్టయితే వాళ్ళు చేసేటటువంటి పూజాధికాలు వేరు. ఒక్కొక్క ఆగమనం ప్రకారం ఆ దేవాలయాలు నిర్మించబడి ఉన్నాయి కాబట్టి పూజించేటటువంటి విధానంలో కూడా వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి మనము ఆ తల్లిని ఆ దేవాలయాలలో ఆ రూపంలో మనము కొలుచుకుంటూ ఉంటాము. నిజానికి ఒకే తల్లి, మనం పూజించేటటువంటి రూపాలన్నీ కూడా మనకి మనం సహస్ర నామాలలో వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది మనం గమనించాల్సింది. ఇప్పుడు మనం ఏ దేవాలయంలో ఏ రూపం తీసుకున్నప్పటికీ కూడా అది మనకి ఆ సహస్రనామంలో తప్పకుండా దర్శనమిచ్చి తీరుతుంది. అంటే ఒకే తల్లి ఇన్ని రూపాలలో మనల్ని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంది. మనం చేయాల్సిందల్లా ఏంటి? ఆ తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మా నేను నీ దాన్ని అంటూ చేతులు పట్టుకుని చేతులు కట్టుకుని మనం ఆ తల్లి ముందు నిలబడమే మనం చెయ్యాల్సినటువంటి పని. ఎందుకంటే మన మానవ జన్మ బహు గొప్పనైనటువంటిదండి. ఎన్నో కోట్ల జన్మల తర్వాత కానీ మనం మళ్ళీ తిరిగి ఈ మానవ జన్మలోకి రాలేము. మరి వచ్చినటువంటి ఈ జన్మని మనం సార్థకం చేసుకోవాలి. ఒక ఉపాసన ద్వారా, ఒక మంచి కార్యక్రమాలు చేయటం ద్వారా అనేక రకాలైనటువంటి సహాయ సహకారాలు ఇతరులకి అందజేస్తూ మన జన్మని మనం సార్థకం చేసుకోవాలి. అలాగే మన ఋషులు కూడా ఏం చేశారు, వాళ్ళేది ఒక పైసా ఆశించి మనకి కొన్ని కాలాలని చాలా గొప్పనైనటువంటి తిథులుగా విభజించి, మీరు ఈ రోజులలో మీరు ఉపాసన చేసుకోండి, చక్కటి ఫలితాలు పొందుతారు, మీ జీవితం ఉద్ధరింపబడుతుంది అంటూ మనకి ఋషులు కొన్ని తిథులను ఇచ్చారు. ఆ తిథుల్లో చాలా ముఖ్యమైన వాటిల్లో ఈ దేవీ నవరాత్రులు కూడా ఒకటి. మనం వసంత నవరాత్రులలో ఆ తల్లిని ఉపాసన చేసినా చేయకపోయినా అనేక కారణాల చేత మనము ఈ శరన్నవరాత్రులలో మటుకు తప్పకుండా ఆ తల్లి ఉపాసన అన్ని వర్ణాల వారు, అన్ని వయసుల వారు కూడా చేసి తీరాల్సిందే. ఆ తల్లి ఈ నవరాత్రులలో బాలారూపంలో ప్రతి ఇంటా కూడా తిరుగాడుతూ ఉంటుంది. ఏ ఇంట ఉన్నటువంటి ఆడపిల్ల అయినప్పటికీ కూడా ఆ బాలా స్వరూపంగానే మనం భావన చేస్తూ ఆ తల్లిని ఆరాధన చెయ్యాలి. అలాగే మనం కూడా మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లల్ని కూడా మన సంస్కృతి సాంప్రదాయాలకి తగినట్లుగా ఈ 9 రోజులు కూడా అలంకరించుకోవాలి. నిజానికి చూడండి, ఆ తల్లి కోరుకుంటే ఎంతమందికైనా కూతురిగా వచ్చింది వారి వారి ఉపాసనా బలాన్ని బట్టి. కానీ ఆ తల్లి భర్తగా కోరుకునేది మటుకు ఆ పరమశివుణ్ణే కోరుకుంటుంది. మరి ఈ రోజు మనము ఆ తల్లిని లలితా త్రిపుర సుందరీ దేవిగా మనము పూజిస్తూ ఉన్నాము. మరి లలిత అంటేనే ఏంటి? మనకి ఆ లలిత అన్నటువంటి పదం పలుకుతుంటూనే ఉంటూనే చూడండి ఎంత మధురంగా ఉంటుంది, ఎంత లాలిత్యంతో ఉంటుంది. మనల్ని మనం లాలించుకున్నటువంటి భావన మనకి కలుగుతుంది. మనసులో ఉన్నటువంటి ఎన్నో రకాలమైనటువంటి సమస్యల్ని పక్కకి తీసేసినట్టుగా ఉంటుంది. అంటే అసలు లలిత అంటేనే ఏంటి? మనల్ని లాలించి పాలించేటటువంటి తల్లి. మనల్ని కాదండోయ్, ఈ సృష్టి మొత్తాన్ని కూడా లాలించి పాలించేటటువంటి తల్లి కాబట్టి ఆ తల్లి లలిత అయింది. మనల్నే కాదు, అసలు ఎటువంటి కామము లేనటువంటి ఆ పరమశివుణ్ణి కూడా ఆ తల్లి ఏం చేసింది? ఆయన మనసు చూరకొంది. ఆయన మనసుకు చూరుకొని కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర, అసలు ఏ కామము లేనటువంటి ఆ పరమశివుడి చేత ఆయన చేత తన మెడలో మంగళసూత్రం కట్టించుకుంది. మరి అంతటి తల్లిని మనము ఈ రోజు మనసారా మనం పూజించినట్లయితే సకల సౌభాగ్యాలు కలిగి తీరుతాయి. ఆ తల్లి పట్టుకునేటటువంటి ఏవేవైతే ఆయుధాలు ఉన్నాయో అవి చూసినప్పటికీ కూడా అవి చూడడమే కాదు, వాటిని మనం దర్శనం చేయటమే కాదు, మనము ఆ ఆయుధాలని మన శరీరంలోనే మనము అన్వయించుకుంటూ మన యొక్క ప్రవర్తనను సరిదిద్దుకోవాలి. ఈ నవరాత్రులను ఉపాసన చేస్తున్నామండి అని మనమందరము చెప్పుకుంటూ ఉంటాము. ఆ తల్లి ఈ ఉపాసనా నియమాలు ఎందుకు పెట్టింది? ఏ ఉపాసనకైనా ఏ దేనికైనా కానీ ఒక దీక్ష అంటూ ఎందుకు స్వీకారం చేస్తాము? ఇలా దీక్షా స్వీకారం చేసి మనలో ఉన్నటువంటి రజోగుణాన్ని తమోగుణాన్ని పోగొట్టుకొని సత్వగుణాన్ని పెంపొందించుకోవడం కోసం మనం ఈ దీక్షా స్వీకారం చేస్తాము. మరి మనం ఈ తల్లి ఆరాధన చేసి నేర్చుకోవలసిందేంటి? ఏదో ఈ 9 రోజులు ఇలా ఉంటే పోతుంది అనుకోవడం కాదు. అలాగే ఏదో పక్క వాళ్ళు పూజ చేసేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నేను కూడా చెయ్యకపోతే బాగుండదని చెయ్యటం కాదు. మనస్ఫూర్తిగా మనము ఆ తల్లి ఆరాధన చెయ్యాలి. నా సింహాసనం మీద నా తల్లి కూర్చొని ఉండగా నాకేంటి బెంగ, నేను ఆ తల్లిని ఇలాంటి శుభప్రదమైనటువంటి రోజులలో తనివి తీరా అర్చించుకుని తీరుతాను. నా మనసు ఏ రకంగా నన్ను ఆ తల్లిని అర్చన చేసుకోమని చెప్తుందో ఆ రకంగా నేను అర్చన చేసుకుంటాను అన్నటువంటి దృఢమైనటువంటి సంకల్పం మనకి రావటమే కాకుండా దీక్ష అనేది ఈ 9 రోజులు కాకుండా మన జీవితమంతా కూడా అన్వయించుకోవడానికి ప్రయత్నించాలంటే సత్వగుణాన్ని పెంపొందించుకోవటానికి మనం ప్రయత్నించాలి. అలాగే ఈ తల్లి పట్టుకునేటటువంటి ఆయుధాల గురించి మనం ఇందాక చెప్పుకున్నాము. ఆ తల్లి ఒక చేతిలో పాశం పట్టుకుంటుంది, ఒక చేతిలో అంకుశం పట్టుకుంటుంది, ఒక చేతిలో బాణం పట్టుకుంటుంది. చెరకు విల్లుతో చేసినటువంటి బాణం, అలాంటి ఇలాంటి బాణం కాదు. మనకి బాణములు అనగానే కోదండం గుర్తుకొస్తుంది, రామచంద్రమూర్తి యొక్క కోదండం. అలాంటి కోదండం కాదు. ఆ తల్లి పట్టుకునేది చెరుకు విల్లుతో చేసినటువంటి విల్లును పట్టుకుంటుంది. అలాగే బాణాలు, ఆ బాణాలన్నీ ఏవో పరాక్రమాన్ని చూపించేటటువంటివిగా ఉండేటటువంటి బాణాలు కావు. ఆ తల్లి పట్టుకునేటటువంటివి పుష్ప బాణాలు పట్టుకుంటుంది. మరి వీటిని చూసి మన శరీరంలో కూడా మనం దాన్ని ఎలా అన్వయించుకోవచ్చు? ఈ తల్లి పట్టుకునేటటువంటి 5 బాణాలని కూడా, పుష్ప బాణాలని కూడా మనలో ఉన్నటువంటి పంచ తన్మాత్రలుగా భావన చేయాలి. అంటే ఏంటి? మన ఇంద్రియ నిగ్రహ శక్తినిగా మనం భావన చేయాలి. ఇప్పుడు మన కళ్ళే ఉన్నాయి, సర్వేంద్రియాణం నయనం ప్రధానమని మనకి శాస్త్రం చెప్తోంది. మరి అలాంటప్పుడు ఈ కంటికి చూసేటటువంటి శక్తి భగవంతుడు అనుగ్రహించాడు. మరి ఈ కంటికి ఇచ్చినటువంటి ఈ శక్తితో మనం ఎలాంటివి వీక్షించాలి? అన్నీ కూడా చాలా గొప్పనైనటువంటివి. ఆ తల్లి ఆరాధన చేయటంలో, ఆ తల్లి విగ్రహాన్ని చూడటంలో, ఇతరులకు ఉపయోగకరమైనవి చూడటంలో మనము ఆ కంటిని ఒక రకంగా కాపాడుకోవాలి. అంతేకాని అనవసరమైనటువంటి వాటికి జోలికి వెళ్లకుండా నిగ్రహించాల్సింది కూడా ఎవరు? మరి ఆ తల్లే కదా. మన మనసుని ఎంత మనము మన ఆధీనంలో ఉంచుకోవాలనుకున్నప్పటికీ కూడా కొంత ఆ తల్లి యొక్క కరుణ కూడా ఉండాల్సిందే. అలాగే మనకి చెవులు కూడా అలాంటివే. మనకి భగవంతుడిచ్చినటువంటి చెవులని ఎప్పుడూ కూడా నాలుగు మంచి మాటలు వినడానికి ఉపయోగించుకోవాలి. నాలుగు మాటలు వినడానికి ఉపయోగించుకునేటటువంటి ఈ చెవుల్ని మనకి మగవాళ్ళు ఆఫీసులకి వెళ్ళిపోగానే పక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పుకుంటూ వినడానికి ఉపయోగించుకోవడం కాదు. చక్కటి మాటలు, భగవత్ సంబంధమైనటువంటి విషయాలని, మన జీవితాన్ని, మన జీవుణ్ణి, మన శరీరంలో ఉన్నటువంటి ఈ జీవుణ్ణి ఉద్ధరించుకోవడానికి ఉపకరించేటటువంటి మాటలు వినడానికి ప్రయత్నించాలి. మరి ఇలాంటి ఇంద్రియ నిగ్రహ శక్తి కూడా ఆ తల్లి పాదాలు పట్టుకున్నంత మాత్రాన మనకి అనుగ్రహిస్తుంది. అలాగే స్పర్శ కూడా, ప్రతి స్పర్శ కోసము కూడా వెంపర్లాడకుండా మనం ఏం చేయాలి? ఎప్పుడూ కూడా ప్రతి దాన్ని కూడా, అంటే మనకి ఈ పంచేంద్రియాలలో వచ్చేటటువంటి ఈ ఇంద్రియాలన్నింటినీ నిగ్రహించేటటువంటి శక్తి ఆ తల్లి చేతిలో ఉన్నటువంటి బాణాలు. మరి ఆ తల్లి పట్టుకున్నటువంటి విల్లు, ఆ విల్లే మన మనసు. ఇవన్నీ ఇంద్రియాలన్నీ కూడా దేనికి లోబడి ఉంటాయి? మన మనసుకి లోబడి ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే ఎవరైతే ఆ లలితాదేవి చేతిలో ఉన్నటువంటి ఈ పంచతన్మాత్రలని మరియు ఈ పంచబాణాలని మరియు ఈ విల్లుని చూస్తారో అప్పుడు వాళ్ళ యొక్క పంచతన్మాత్రలు మనసు కూడా ఆ తల్లి యొక్క ఆధీనంలో చేరుతాయి. ఎప్పుడైతే ఆ తల్లి ఆధీనంలో ఈ పంచతన్మాత్రలు ఈ యొక్క మనసు చేరిందో మనకి తెలియకుండానే ఆ తల్లి పై చేతులలో ఉన్నటువంటి, కుడి ఎడమ చేతులలో ఉన్నటువంటి అంకుశము పాశము. పాశం అంటే ఏంటండి?
ఒకరి పైన మనకి తెలియకుండానే రాగము, ఇంకొకరి పైన మనకి తెలియకుండానే ద్వేషము. అసలు జీవితం అంతా కూడా నడిచేది ఈ రాగద్వేషాలతోటే కదా. ఈ రాగద్వేషాలని ఎలా అదుపులో చేసుకోవాలి, ఎలా అదుపులో ఉంచుకున్నంత మాత్రాన మన జీవితం సన్మార్గంలో నడపబడుతుంది అన్నది తెలియచేయటానికి ఆ తల్లి ఒక చేతిలో అంకుశాన్ని, ఒక చేతిలో పాశాన్ని పట్టుకుని మనల్ని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు మనం ఆ తల్లి చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క ఆయుధాలని మనకి మనం అన్వయించుకుని మనము ఆ తల్లిని ఆరాధన చేసినంత మాత్రాన మనము ఒక చక్కటి మార్గంలోకి వెళ్ళిపోతున్నామా లేదా? కాబట్టి ఈ రోజు ఆ లలితా త్రిపుర సుందరీ దేవిని ఆరాధన చేసి మనం కూడా మనం పంచ తన్మాత్రలని, మనసుని, మనలో ఉన్నటువంటి రాగద్వేషాలని ఆ తల్లి పాదాల చెంత పెట్టి, అమ్మా ఇక నేను నీకు బందీనైపోతున్నాను, ఇక నువ్వు నన్ను అనుగ్రహించాలి అంటూ ఆ తల్లిని వేడుకోవాలి. ఒకానొక మహాకవి ఏం చెప్పాడంటే ఆ తల్లి యొక్క సౌందర్యం గురించి, నిజానికి భగవన్మూర్తులలో అంటే దేవతామూర్తులలో, అమ్మవారి మూర్తులలో మన రామకృష్ణ పరమహంస గారు ఆయన అన్ని మూర్తులను కూడా దర్శనం చేశారు. ఆయన మంత్రోపాసన చేస్తూ ఉంటే ఆ మంత్రోపాసనకి సంతసించినటువంటి దేవతలు రామకృష్ణ పరమహంస గారికి దర్శనమిచ్చారు. అలా దర్శనమిచ్చినప్పుడు అన్ని మూర్తులలో ఆ లలిత అనేటటువంటి రూపం చాలా అందంగా ఉంటుందిట. మనకి లలిత ఆవిర్భావ సమయంలో కూడా మనకి భండాసుర సంహారం జరపడానికి లలిత ఆవిర్భావం జరిగినప్పుడు కూడా మనకి దేవీ భాగవతంలో ఈ విషయము సుస్పష్టంగా చెప్పబడింది. చాలా అందంగా ఉన్నటువంటి ఆ తల్లిని ఎవరికిచ్చి చేద్దామా అని బ్రహ్మగారు అనుకుంటూ ఉండగా వెంటనే పరమశివుడు కూడా తన రూపాన్ని మార్చుకుని కామేశ్వరుడైపోయి ఆ తల్లి కామేశ్వరి చెయ్యి పట్టుకున్నాడు. కాబట్టి ఆ తల్లి అంత లావణ్యంగా ఉంటుంది. కాబట్టి ఆ తల్లి ఆరాధన ఈ నవరాత్రులు దుర్గా స్వరూపంతో చేసినటువంటి వారికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎవరెవరికైతే ధర్మబద్ధమైనటువంటి కోర్కెలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా ఈడేరుతాయి. అలాగే మనం ఈ నవరాత్రులలో ముఖ్యంగా చేసేది బాల పూజ చేస్తూ ఉంటాము, సువాసని పూజ చేస్తూ ఉంటాము. మనకి అమ్మవారు అన్ని రూపాలలో కంటే కూడా బాలారూపంలో చాలా తొందరగా ప్రసన్నమవుతూ ఉంటుంది. పైగా ఈ బాలారూపంతో కొంతమంది ఉపాసన చేసి వారి ఇంట ఆ బాలాదేవి తిరిగినటువంటి వైనాలు కూడా మనకి ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా మన చందోలు శాస్త్రి గారు ఇలాంటి వారు ఎంతో మంది బాలని ఉపాసన చేసి బాలా త్రిపుర సుందరీ దేవిని ఉపాసన చేసి తరించినటువంటి మహనీయులు ఎంతో మంది ఉన్నారు. నిజానికి బాలని ఉపాసన చేయటం ఎందుకు అన్నటువంటి సందేహం కలుగుతుంది కదా. సువాసిని అంటే ఆ తల్లి సువాసిని, సువాసిని అర్చన ప్రీత కాబట్టి సువాసిని పూజ చేసింది. మరి 9 రోజులుగా మనం ఈ అమ్మ బాలా పూజ కూడా ఎందుకంటే నిజానికి పిల్లలకి ఏమిస్తామండి మనం? పిల్లల దగ్గర నుంచి నేర్చుకోవలసిందేంటి? వాళ్ళు ఎప్పుడూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. వాళ్ళకి కుడుము చేతికిస్తే పండగ, వారికి ఒక చాక్లెట్ చేతిలో పెట్టామనుకోండి ఎంతో ఆనందంగా మనసులో ఎటువంటిది పెట్టుకోకుండా, అంతకుముందే మనం వాళ్ళని కొట్టినప్పటికీ కూడా ఎరా వెధవా ఇంత తప్పు చేస్తావా అంటే మనం పిల్లల్ని అరిచి వెంటనే చాక్లెట్ ఇచ్చామనుకోండి, మనము అన్నమాట వాళ్ళు మనసులో పెట్టుకోకుండా ఏం చేస్తారు, వెంటనే వాళ్ళు ఆనందిస్తారు, మళ్ళీ వాళ్ళు గుర్తు తెచ్చుకోరు కూడా. కానీ పిల్లలు అలా ఉండగలుగుతారు, కానీ పెద్దలం మనం అలా ఉండగలుగుతా అంటే అలా ఉండలేము. పెద్దలం మనం పొరపాటున ఎవరన్నా ఎదుటివాడు ఏమండి బాగున్నారా అని అడిగారు అనుకోండి, బాగున్నామండి అని చెప్తూనే వెంటనే మనసులో ఏమనుకుంటాము, వీడేంటి ఎప్పుడు అడగండి ఈ రోజు బాగున్నారా అంటున్నాడు, నాకేమన్నా సమస్య వస్తుందంటావా, లేకపోతే వీడి ఇంకేదన్నా మనసులో పెట్టుకుని నన్ను బాగున్నావా అని అడిగాడా అని మనము ఇలా ఆలోచిస్తాం. కానీ పిల్లలకి పాపం కల్మషం తెలియదండి, మనసులో ఏదీ పెట్టుకోకుండా ఎప్పుడూ ఆనందంగా నవ్వుతూ తుళ్ళుతూ ఉంటారు. కాబట్టి మనము ఈ బాలని బాల పూజ చేయడానికి కూడా కారణం ఏంటి, మాకు కూడా స్థితిని అనుగ్రహించమ్మా, మేము కూడా నిరంతరం మనసులో ఎటువంటి కల్మషము లేకుండా అలా పిల్లల్లాగా ఆడుతూ తుళ్ళుతూ ఉండేటట్టు మమ్మల్ని అనుగ్రహించు తల్లి అని మనం చెప్పుకోవడమే బాలని ఆరాధించటంలో ముఖ్య సూత్రము. అలాగే మనం సువాసిని పూజ కూడా చేస్తూ ఉంటాము. ఈ సువాసిని పూజ చేసేటప్పుడు మనము నిజానికి ప్రతి ముత్తైదువును పిలిచి సువాసిని పూజ చేస్తూ ఉంటాము. కానీ మనకి సువాసిని లక్షణాలుగా మనకి కొన్ని శాస్త్రం చెప్పింది. అలాంటి లక్షణాలన్నీ మనకి మనం ఆపాదించుకోవడానికి ప్రయత్నించాలని మనము ఈ సువాసిని పూజ చేస్తూ ఉంటాము. నిజానికి సువాసిని
జ్యోతి గారు, సారీ, మధ్యలో మిమ్మల్ని ఆపాల్సి వస్తుంది. మాకు ఈ దసరా ఉత్సవాల గురించి ఒకే ఒక మాటలో 10 రోజులు ఎందుకుంటాయో ఊహించి నలుగురికి.